హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఇదైతే 8th క్లాస్కి సంబంధించింది అనమాట. సో ఏపీ టెట్లో మనకు 8th 9th 10th నుంచి అయితే ఎక్కువ వస్తాయండి. సో అందుకోసమని నేను ఆల్రెడీ 3rd class నుంచి 10th వరకు ఉన్న అన్ని పాఠ్యాంశాలు ఏమున్నాయి, ప్రక్రియలు, ఇతివృత్తాలు, రచయితలు, అదేవిధంగా ప్రీవియస్ ఎగ్జామ్లో ఏ విధంగా అడిగారు, ఏ క్వశ్చన్స్ ఇచ్చారు అనేది కూడా నేను వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా 2023-24కు సంబంధించిన ఏపీ టెట్ 10th క్లాస్లో ఉన్న మొత్తం కవి పరిచయాల గురించి, రచనల గురించి, అదేవిధంగా ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతా అనేది చేయడం జరిగింది. అట్లే 9th class కూడా జరిగింది. ఇప్పుడైతే 8th క్లాస్కి సంబంధించింది అయితే చేస్తున్నానండి. సో వీడియోలోకి వెళ్ళక ముందు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈరోజు అయితే 8th క్లాస్కి సంబంధించింది ఇవన్నమాట. మనకు 2 సెమిస్టర్లు ఉన్నాయి, అదేవిధంగా ఉపవాచకాలు కూడా ఉన్నాయన్నమాట. అవి అయితే చూద్దాం. 8th క్లాస్లో మనకు ఫస్ట్ పాఠం వచ్చేసి ఆంధ్ర వైభవం అండి. ప్రక్రియ వచ్చేసి గేయము, ఇతివృత్తం వచ్చేసి రాష్ట్రకీర్తి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి పాఠానికి మనము ప్రక్రియ, ఇతివృత్తము, రచయిత ఎంత మనకు ముఖ్యమో, రచయిత రచనలు ఎంత ముఖ్యమో, అదేవిధంగా ప్రతి పాఠానికి మనకు ప్రక్రియ, అదేవిధంగా ఇతివృత్తం అనేది అంతే ఇంపార్టెంట్ అండి. సో ఇది నాకు 2022లో మనం రాసాం కదా టెట్, ఆ టెట్లో అయితే రావడం జరిగిందనమాట. సారీ, 2024లోనే మనకు ఇది రావడం జరిగిందనమాట. అది ఫిబ్రవరి 4న ఉంది కదా. సో ఆ రోజునైతే ఆంధ్ర వైభవం అనే పాఠ్యాంశానికి ఇతివృత్తం తెలియజేయండి అని మనల్ని డైరెక్ట్ క్వశ్చన్ అయితే అడిగారండి. సో అందుకోసమే నేను నెగ్లెక్ట్ అయితే చేయొద్దు, ప్రతి పాఠానికి మనం ప్రక్రియ, ఇతివృత్తం అయితే తెలుసుకోవాలి. ఇక్కడ కవి గురించి చూద్దాం. కవి వచ్చేసి కొండేపూడి లక్ష్మీనారాయణ. కాలం 1918 నుండి 1986 వరకు ఉన్నాడు. ప్రాంతం వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా బొండాడ గ్రామం. రచనలు స్మృతులు, గేయాలు, పాడరా ఓ తెలుగువాడ అనేది గేయ సంపుటాలు. సో అంటే ఏంటంటే స్మృతులు అనేది గేయాలు, పాడరా ఓ తెలుగువాడ అనేది గేయ సంపుటాలండి. సో ఎందుకంటే ఇవి ఎందుకు మనము నాటకాలేంటి, గేయ సంపుటాలేంటి, తర్వాత ఖండికలు ఏమిటి, నాటకాలు, నవలలు, గ్రంథాలు, ఇవన్నీ కూడా మనం ఏంటో ఆ రచన దేనికి సంబంధించింది, ఆత్మకథన, యాత్రా చరిత్రను, ఇవి కూడా తెలుసుకోవాలండి. ఎందుకోసం అంటే మనకు అంటే ఎక్కువ రచనలు చేస్తున్న కవిని ఏం చేస్తారంటే ఆ కవి యొక్క రచనలు ఒక సైడు, ఆ రచనలు దేనికి సంబంధించి అంటే అవి నాటకనాల, నవలల, గేయాల, తర్వాత కథా సంపుటాలని మనల్ని ఇలా ప్రశ్నలు కూడా అడుగుతారు. అంటే మ్యాచింగ్ చేయమని అడుగుతారు. కాబట్టి ఏది కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు సెకండ్ పాఠం చూద్దాం.
మనకు రెండవ పాఠం వచ్చేసి 8th క్లాస్లో మాతృభూమి అండి. ప్రక్రియ కథానిక, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి మరియు కుటుంబ విలువలు. రచయిత్రి పావని నిర్మల ప్రభావతి. కాలం 1933 నుంచి 2015 వరకు. తర్వాత ప్రాంతం వచ్చేసి ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఉంది. తర్వాత తల్లిదండ్రులు వచ్చేసి సరస్వతమ్మ, వెంకట నరసింహారావు, భర్త శ్రీధర్రావు. రచనలు మరియు కథా సంపుటాలంటే అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ స్త్రీ నాగరికత నవ్వుతోంది మొదలగునవి మొత్తం 7. నవలలు వచ్చేసి ఉదయకిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైనవి మొత్తం 17 రచించారు. 7 కథా సంపుటాలు, 17 నవలలు రచించారు. చూడండి, మనకు ఇక్కడ ఏమి రావచ్చు అనమాట మనకు. సో ఇక్కడ రచనలు అంటే అనాథ, ఉదయకిరణాలు, 7 కథలు అలా ఇలా ఇస్తారు. అప్పుడు ఇచ్చి వీటిలో నవలేంటి, అదేవిధంగా గేయాలేంటి, ఇందులో నాటకాలు ఏంటి అని ఇలా ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత చూద్దాం. మనకు మూడో పాఠం వచ్చేసి శతక సౌరభం అండి. అందులో ప్రక్రియ వచ్చేసి శతకము, ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. గరికపాటి మల్లావధాని 19వ శతాబ్దం విద్యార్థి శతకం. సో మరీ మరీ నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే శతకాలు, శతకకర్తలు ఖచ్చితంగా డెఫినెట్గా మనకు 1 నుంచి 2 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మనము ఇది కనుక శతకాలు శతకకర్తల గురించి చదువుకుంటే మన చేతిలో ఒక మార్కు పెట్టుకొని టెట్కి వెళ్ళినట్టేనండి. సో మనకు డిఎస్సికి అయితే కనుక ఖచ్చితంగా ఈ పక్క శతకాలు ఇచ్చి శతకకర్తలు ఇచ్చి మ్యాచింగ్ చేయమని అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శతకాలు శతకకర్తలు మాత్రము దయచేసి మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో ఇవి కూడా మనం చదువుకోవాల్సిన ఆవశ్యకత అయితే చాలా ఉందండి. గరికపాటి మల్లావధాని 19వ శతాబ్దం విద్యార్థి శతకము, మారద వెంకయ్య 17వ శతాబ్దం భాస్కర శతకము, పక్కి అప్పల నరసయ్య కుమార శతకం, పెరుమాళ్ళ మునెప్ప విద్యాశతకం, కంచర్ల గోపన్న దాశరథి శతకం, మాచిరాజు శివరామరాజు మణులమూట శతకం, బమ్మెర పోతనామాత్యుడు నారాయణ శతకం. అదే బొమ్మరి పోతనామాత్యుడు అంటే బమ్మెర పోతనండి, నారాయణ శతకం. సో ఈయనని ఏమడిగారంటే క్రింది కవులలో సహజ కవి ఎవరో గుర్తించండి అని కూడా అలా అడిగారు. ఎవరంటే మనకు పోతనను సహజ కవి అని కూడా పిలవడం జరుగుతుందండి. తర్వాత గుండ్లపల్లి నరసమ్మ వచ్చేసి వరదరాజ శతకం, కొండూరు వీరరాఘవాచార్యులు వచ్చేసి మిత్రసాహస్రి శతకం. గుర్తుపెట్టుకోండి, శతకాలు శతకకర్తలు అయితే సపరేట్ కావాలంటే ఒక నోట్స్లైనా రాసుకోండి, మనకు శతకాలు డెఫినెట్గా వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. సో నాకు మనము 2024 ఫిబ్రవరిలో జరిగిన దాంట్లో అయితే చారువాక శతక కర్త ఎవరని అడిగారు. సో అది థర్డ్ క్లాస్ నుంచి 10thలో ఎక్కడా లేదండి. అసలు నేను ఇంటికి వచ్చిన తర్వాత అసలు అర్థం కాక నేను నెట్లో కూడా సెర్చ్ చేశాను. అసలు దాంట్లో కూడా ఎక్కడా కానీ అసలు ఆ ప్రశ్నకు సంబంధించిన ఆన్సర్ అయితే అసలు లేనే లేదండి. అందుకోసం చెప్తున్నాను, శతకాలు శతకర్తలు బాగా చదువుకోవాలనేసి. తర్వాత పాఠం చూద్దాం.
తర్వాత నాలుగో పాఠం వచ్చేసి నా యాత్ర అండి. ప్రక్రియ వచ్చేసి యాత్రా రచన, ఇతివృత్తం వచ్చేసి జాతీయ సమైక్యత మరియు దర్శనీయ స్థలాలు. కవి వచ్చేసి బులుసు వెంకటరమణయ్య. కాలం 1907 నుండి 1989 వరకు. ప్రాంతం రామతీర్థం, విజయనగరం జిల్లా. కలం పేరు రావండి. రచనలు యాత్రా రచన, నా ఉత్తర భారతదేశ యాత్ర. కథా సంకలనం వచ్చేసి 16 రాత్రులు. ఇతర రచనలు అప్పటి ముచ్చటలు, గణపతిరాజుల సాహిత్య పోషణ, గజపతుల నాటి గాథలు, దీపకళికలు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రతి కొందరు రచయితలకు కలం పేర్లు ఉంటాయండి, అవి మాత్రం చూడండి. ఎందుకంటే మనకు కలం పేర్లు అడిగి ఒక పక్క రచయిత, ఇంకొక పక్క కలం పేర్లు కూడా అడుగుతారండి. సో అలా కూడా మనము కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఒక పక్క రచయితలు వాళ్ళ యొక్క కలం పేర్లు కూడా రాసుకోవాలి. అదేవిధంగా బిరుదులు కూడా అడుగుతారు. బిరుదు ఇచ్చి బిరుదు క్రింది ఏ రచయితకు సంబంధించిందని కూడా అడుగుతారు. కాబట్టి బిరుదులు మనకు కలం పేర్లు కూడా చాలా వరకు ఉపయోగపడతాయండి. కాబట్టి ఖచ్చితంగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. తర్వాత పాఠం చూద్దాం. ఐదవ పాఠం వచ్చేసి సందేశం అండి. కవి గుర్రం జాషువా. సందేశంకు ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం, ఇతివృత్తం వచ్చేసి కష్టజీవుల శ్రమ. కవి గుర్రం జాషువా. కాలం 1895 నుంచి 1971 వరకు ఉన్నాడు. ప్రాంతం వినుకొండ, గుంటూరు జిల్లా. తల్లిదండ్రులు లింగమ్మ, వీరయ్య. బిరుదులు కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్. రచనలు వచ్చేసి గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాంతిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫర్లు. సో ఈ ఫిరదౌసి అనే రచన ఎవరిది అని ప్రీవియస్ టెట్లో అయితే ప్రశ్న అయితే అడగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు ఇంపార్టెంట్ అండి. తర్వాత చూద్దాం. ఆరో పాఠం వచ్చేసి పయనమండి. ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం సామాజిక స్పృహ. కవి సింగమనేని నారాయణ. కాలం 1943 నుంచి 2021. స్వగ్రామం బండమీదపల్లి, అనంతపురం జిల్లా. తల్లిదండ్రులు సంజమ్మ, రామప్ప. రచనలు కథా సంపుటాలు వచ్చేసి సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు. పురస్కారాలు సాహిత్య పురస్కారం తెలుగు విశ్వవిద్యాలయం నుండి, కళారత్న వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఈయన స్వీకరించడం జరిగింది. తర్వాత చూద్దాం. తర్వాత ఎనిమిదో పాఠం చూద్దాం. మేలి మలుపు. ప్రక్రియ కథ, ఇతివృత్తం వచ్చేసి ఆత్మస్థైర్యం అండి. కవి పరిచయం వచ్చేసి కవి దేవులపల్లి వెంకట శాస్త్రి. కాలం 1887 నుంచి 1980 వరకు ఉన్నారు. ప్రాంతం చంద్రపాలెం, పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా. బిరుదులు వచ్చేసి కళాప్రపూర్ణ, భావకవి, ఆంధ్ర శైలి అని కూడా పిలుస్తారు. సో ఇది కూడా ప్రశ్న అడగడం జరిగింది. ఆంధ్ర శైలి అని ఏ క్రింది రచయితల్లో ఎవరు అని కూడా మనలో ప్రశ్న అడగచ్చు, అడగడం కూడా జరిగింది. ఆంధ్ర శైలి అని ఎవరిని పిలుస్తారు అని కూడా ప్రశ్న అడిగారు. కాబట్టి బిరుదులు అనేవి చాలా చాలా ముఖ్యం మనకు.
రచనలు వచ్చేసి కృష్ణపక్షం, ఊర్వశి, పుష్పలావికలు, అమృతవీణ, బహుకాల దర్శనము, కృష్ణశాస్త్రి, వ్యాసావళి, మంగళకాహలి పేరుతో దేశభక్తి గేయాలను అయితే రచించాడు. వీరి సేవలను గుర్తించిన భారతదేశం పద్మభూషణ్, కేంద్ర సాహిత్య పురస్కారంతో సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. తర్వాత చూద్దాం. తర్వాత పాఠం వచ్చేసి మనకు చిరుమాలిన్యం అండి. ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం వచ్చేసి మానవ విలువలు. సో ఈ చిరుమాలిన్యం గురించి కూడా ఒక ప్రశ్న అయితే మనల్ని అడగడం జరిగింది. కవి షేక్ కాజా హుస్సేన్ కలం పేరు దేవిప్రియ. ఇది దేవిప్రియ అనే కలం పేరు గల రచయిత ఎవరు, కవి ఎవరు అని కూడా మనల్ని అడిగారు. కాబట్టి గమనించగలరు. తల్లిదండ్రులు షేక్ ఇమాంబి, షేక్ హుస్సేన్ సాబ్. పురస్కారాలు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారం. రచనలు అమ్మచెట్టు, సమాజనందన స్వామి, గరీబ్ గీతాలు, నీటిపుట్ట, తుఫాను, తుమ్మెద, గాలిరంగు, అరణ్య పురాణము. ఇతర విశేషాలు వచ్చేసి కవి, రచయిత, పాత్రికేయుడు. తర్వాత ఇక్కడ మీకు కొన్ని కలం పేర్లు చెప్తాను చూడండి. కిలాంబి వెంకట నరసింహాచార్యులు గారి కలం పేరు ఏమిటి? అదేనండి ఆత్రేయ గారి పూర్తి పేరు ఏమైనా కూడా ఇదే. లాస్ట్ టైం టెట్ ఏంటండి? లాస్ట్ టైం టెట్, లాస్ట్ టైం అంటే మనకు టెట్ అనేసరికి రోజుకు చాలా, అంటే రోజుకు రెండు జరుగుతుంటాయి. అట్లా మనకు కనీసం అంటే 15 డేస్ జరుగుతుంది కదండి. అంటే 15 డేస్ అంటే ప్రతి ఒక్కరికి సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఆల్మోస్ట్ వస్తుందన్నమాట ప్రతిరోజు. కాబట్టి మనకు ఏ సంవత్సరం పెట్టినా కూడా 30 పేపర్లు పెట్టాడు. కాబట్టి ఏ ప్రశ్న ఎలాగైనా అడగచ్చు, చాలా వరకు రిపీటెడ్ కూడా అవుతూ ఉంటాయి. అందుకోసం చెప్తున్నాను. లాస్ట్ టెట్ అంటే ఇయర్ గుర్తులేవు, కానీ నేను టెట్ పేపర్లు ఆల్మోస్ట్ చూశాను కాబట్టి ఇయర్ కొన్ని గుర్తులేవు, ఉండేటైతే ఖచ్చితంగా చెప్తానండి. అందుకోసం కిలాంబి వెంకట నరసింహాచార్యులు గారి కలం పేరేమిటి అని అడిగారు. ఎవరు అంటే ఆత్రేయ. చెప్పాను కదా, కలం పేర్లు ఖచ్చితంగా మనల్ని అడుగుతారండి. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరేమిటి? ఏమిటంటే కరుణశ్రీ. బీనాదేవి కలం పేరుతో బాల త్రిపుర సుందరమ్మ, బి నరసింహరావులు కవిత్వం రాశారు. చూడండి, బీనాదేవి కలం పేరుతో బాల త్రిపుర సుందరమ్మ. తర్వాత జాస్మిన్ పేరుతో కథను రాసినది రాచకొండ విశ్వనాథ శాస్త్రి. రాచకొండ విశ్వనాథ శాస్త్రి కలం పేరేమిటి అంటే జాస్మిన్. కాబట్టి ఇవన్నీ కూడా మనకు చాలా వరకు ఇంపార్టెంట్ అండి. తర్వాత 10 నాటి చదువు ప్రక్రియాత్మకత, ఇతివృత్తం, వ్యక్తిత్వ వికాసం మరియు చదువు విలువ. నాటి చదువు పాఠ్యభాగం మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనే మామిడిపూడి వెంకటరంగయ్య ఆత్మకథ నుండి స్వీకరించబడింది. కవి వచ్చేసి ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు. కాలం 1889 నుంచి 1981. పుట్టిన ఊరు నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా పురిని గ్రామం. తల్లిదండ్రులు వెంకటాచార్యులు, నరసమమ్మ. రచనలు మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనేది ఆత్మకథ అండి. తర్వాత విశేషాలు: రచయిత, రాజనీతి శాస్త్రవేత్త. 1968లో పద్మభూషణ్ పురస్కారం పొందారు. తర్వాత చూద్దాం.
11వ పాట వచ్చేసి ప్రక్రియ గజల్, ఇతివృత్తం వచ్చేసి సమానత్వము. కవి వచ్చేసి పైడి తైరేష్ బాబు. కాలం 1963 నుంచి 2014. జన్మస్థలం ప్రకాశం జిల్లా ఒంగోలు. తల్లిదండ్రులు పైడి సుబ్బమ్మ శాంతయ్య. రచనలు అల్పపీడన మహాసముద్రం. తర్వాత 12వ పాఠం వచ్చేసి భువన విజయం అండి. కవి వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. కాలం 1888 నుంచి 1950. తల్లిదండ్రులు శేషమ్మ సుందర్ శాస్త్రి. జన్మస్థలం వచ్చేసి కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లి. రచనలు చాటుపద్య మణిమంజరి. కవి, నాటకర్త, దేశ చరిత్రను, భాషా సాహిత్యాలను పరిశోధించి అమూల్యమైన వ్యాసాలను అందించిన గొప్ప పరిశోధకులు ఆయన. తర్వాత కవి కడప వెంకట సుబ్బమ్మ. కాలం 1929 నుంచి 2017. తల్లిదండ్రులు రంగమ్మ చెన్నప్ప. జన్మస్థలం కడప జిల్లా ప్రొద్దుటూరు. రచనలు శతావధాన ప్రబంధ త్రిపుటి. బిరుదులు వచ్చేసి సరస్వతీపుత్ర మరియు అవధాన పితామహ అనే బిరుదులు కలవు. తర్వాత చూద్దాం. తర్వాత వచ్చేసి 13 ఇతిహాసం. ప్రక్రియ వచ్చేసి ఇతిహాసం, ఇతివృత్తం అతిథి గౌరవం. కవి తిక్కన సోమయాజి. కాలం వచ్చేసి 13వ శతాబ్దం. ఆస్థానం నెల్లూరు పాలకుడు మనుమసిద్ధి ఆస్థాన కవి. బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. రచనలు మహాభారతం 15 పర్వాలు, నిర్వచనోత్తర రామాయణము. శైలి నాటకీయ శైలి అండి. తర్వాత ప్రక్రియ వచ్చేసి వ్యాసము. తర్వాత ఇతివృత్తం వచ్చేసి కళలు వైశిష్టము. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన విశిష్ట దేశము భారతదేశము. సో లలిత కళలు అంటే ఏంటి? చిత్రలేఖనం, శిల్పం, సంగీతం, సాహిత్యం, నాట్యము, ఇవన్నీ కూడా. తర్వాత సో చైతన్యమూర్తులు అంటే ఇవన్నీ మనకు ఉపవాచకానికి ఎందుకు వస్తాయండి. కాబట్టి వీటి గురించి కూడా మనం కొంచెం తెలుసుకోవాలి, ఎందుకంటే ఇందులో నుంచి కూడా మనకు ప్రశ్నలు రావచ్చు అనమాట. సో సంఘ సంస్కర్త వీరబ్రహ్మం గారు. కాలం 1608 నుంచి 1693. తల్లిదండ్రులు వచ్చేసి ప్రకృతాంబ పరిపూర్ణయ్య. జీవిత భాగస్వామి గోవిందమ్మ. రచన వచ్చేసి కాలజ్ఞానం, ద్విపద కాలజ్ఞానం, సౌజన్య పత్రికలు, జీవైక్య బోధ, సిద్ధ గురుబోధ, వీరకాళికాంబ శతకము, కాళికాంబ సప్తశతి, గోవిందమ్మ వాక్యాలు. ఇలా ప్రశ్న అడిగారండి. కాళికాంబ హంస కాళికాంబ అనే మకుటం కలిగిన పద్య శతకాన్ని రచించిన కవి ఎవరు? కాళికాంబ హంస కాళికాంబ అని మకుటం అంటే తెలుసుకండి, శతక పద్యంలో చివరి పాదం వస్తుంది కదా, ఆ పాదాన్ని అంటే ఇప్పుడు విశ్వదాభిరామ వినురవేమ అని వేమన పద్యానికి ఏ విధంగా మనకు చివరి లైను చివరి పాదము మకుటంగా కలిగి ఉంటుందో అలా మనకు కాళికాంబ సప్తశతికి కాళికాంబ హంస కాళికాంబ అని మనకు వీరబ్రహ్మం గారి శతకమైన కాళికాంబ సప్తశతి అనే శతకం ఉంది కదా, సారీ వీరకాళికాంబ శతకం ఉంది కదా, ఆ శతకానికి మకుటము కాళికాంబ హంస కాళికాంబ అనేదండి. తర్వాత జానపద బ్రహ్మ నేదునూరి గంగాధరము. రచనలు వచ్చేసి ముద్రితాలు, వ్యవసాయ సామెతలు, జానపద వ్యాసాలు, పసిడి పలుకులు, మిన్నేరు మున్నేరు, ఆటలు పాటలు, స్త్రీల వ్రతకథలు, మంగళహారతులు, పండుగల పరమార్థాలు.
తర్వాత మేటి చిత్రకారుడు వడ్డాది పాపయ్య. తర్వాత వచ్చేసి తొలి ముస్లిం ఉపాధ్యాయులు ఫాతిమా షేక్. సో ఇది కూడా అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు ఎవరు అని, ఎవరు అంటే ఫాతిమా షేక్. తర్వాత కార్టూన్ స్వేచ్ఛా విహంగం రాగతి పండరి. తర్వాత ఉత్తమ ఉపాధ్యాయుని తాడే నాగమ్మ. సో ఇక్కడ వరకు అయితే మనకు ఇవన్నీ కూడా అయిపోయాయండి. సో ఇవన్నీ కూడా 8th class ఉపపాచకాలతో సహా అన్నీ చెప్పాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. సో మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకెన్ని తెలుగులో ఇంకేవైనా మనకు సబ్జెక్ట్ సంబంధించిన వీడియోలు కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పనిసరిగా చెప్తాను. Thank you for watching videos.